ఏ పాటి కానుకలందించలేను, వెంకన్న పాదాలు దర్శించలేను. కన్న మాయమ్మ అలివే.
కోనేటి నాయన కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. వేయి నామాల వాడ వెంకటేశ్వర మూడు. వెలసిన స్వామి కలియుగ దైవమువే బాలాజీ, కలియుగ దైవమువే. ఆపద ముక్కులవడ ఆదుకునే స్వామి.
హరే శ్రీనివాస, నమో వెంకటేశ. వీళ్ళందరికీ కూడా నేను కోలాటం నేర్పాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఆ కోరిక నిన్న నెరవేరిందండి. ఒక నెల రోజులు పెట్టి మా గురువుగారు గణేష్ గారు వచ్చారండి, నేర్పడం జరిగింది. అందరూ కూడా చక్కగా నేర్చుకున్నామండి. ఇది ఎప్పటి నుంచో చేయాలని నా కోరిక అండి. నా మాట శ్రద్ధగా అందరూ కూడా, మా మాతలందరూ కూడా విన్నారండి. నెల రోజులు వస్త్రరంగం శ్రీలక్ష్మి బట్టల గుట్టు షాప్ అయినా మాకు ప్లేస్ ఇచ్చారండి. అక్కడ మేము జరుపుకున్నామండి. నిన్న గజ్జి పూజ అంటే మా కోలాటం సభ్యులందరూ కూడా గజ్జి కట్టే రోజండి నిన్న. నిన్న అయితే అండి సాయిబాబా గుడి దగ్గర గజ్జి పూజ చేసుకున్నామండి. అక్కడి నుంచి కోలాటం వేసుకుంటూ ఊరేగింపు తీసుకుంటూ ఆ కృష్ణుడిని తీసుకుని వస్తూ వీర్లమ్మ గుడికి వచ్చామండి. అక్కడైతే మేము పోపులు వేయడం జరిగిందండి. చాలా బాగా గురువుగారు మా నిమ్మగడ్డ వెంకట శివరామకృష్ణ గారు వచ్చారండి. ఆయన ఆధ్వర్యంలో జరిగిందండి. తర్వాత మన్నాడు మళ్ళీ మానకూడదు, మా వెంకటేశ్వర స్వామి గుడికి మేము కోరుకున్న చెయ్యాలనేసి అక్కడికి వచ్చామండి. స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా ఉన్న శ్రీ అలివేలుమంగ పద్మావతి గుడికి వచ్చామండి. అక్కడ స్వామి ఊరేగింపులో మేము అందరూ పాల్గొన్నామండి. ఈ రోజు రెండో రోజు అండి. అలాగే రేపు కూడా మేము బిక్కవోలు వెళ్ళాలని అనుకుంటున్నామండి. 3 రోజులు క్రమంగా అవుతుందని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మేము అందరం కూడా నా మాట చాలా బాగా ఆలకించారండి. అది హరే శ్రీనివాస.
ఓం నమో వెంకటేశాయ గోవింద. శ్రీయాకాంతాయ కళ్యాణ నిధయే నిధేతినం శ్రీ వెంకటాద్రి నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మన అనపర్తి గ్రామంలో కోలాట బృందం కొత్తగా నేర్చుకున్న మహిళలందరూ కూడా గజ్జి పూజ మహోత్సవం అనంతరం శ్రీ వీరులమ్మవారి ఆలయ ప్రాంగణంలో కోలాట నృత్య భంగిమలతో చాలా చక్కగా నైపుణ్యం గల కోలాట భంగిమలన్నీ కూడా ప్రదర్శించి ఉన్నారు. ఈరోజు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం స్టేట్ బ్యాంక్ ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో హనుమా వాహనం మీద శ్రీ స్వామివారి పల్లకీ సేవ మహోత్సవం సందర్భంగా ఈరోజు వాళ్ళందరూ కూడా కోలాట నృత్య భంగిమలతో శ్రీ స్వామివారి నామ సంకీర్తనల మధ్య చాలా ఆనందోత్సవాలతో భక్తులందరూ కూడా అనపర్తి నగర పూరవీధుల గుండా శ్రీ పల్లకీ సేవ జరగడం మనందరి పూర్వజన్మ సుకృతం. ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నామం, స్మరణం, కీర్తనం చాలా అత్యంత ప్రాధాన్యమైనవి. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కోలాటం అనగా చాలా అత్యంత ఇష్టమైన ప్రక్రియ. ఈ కోలాటంలో చేసే అనేక కోప్స్ మహిళలందరూ చాలా భక్తి పారవశ్యంతో చేయడం మన అందరికీ ఒక సంగీత సాహిత్య కళా రంగంలో ఈ కోలాటం అత్యంత ప్రాధాన్యమైనది. హిందూ మతం మరింత ప్రజ్వరిల్లాలంటే ఇటువంటి కోలాట బృందాలు మరిన్ని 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 చాలా ఆసక్తికరంగా అందరూ కూడా తిలకించడం, కొత్తగా నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఒక బ్యాచ్ తర్వాత మరొక బ్యాచ్ ఎలా రూపురేఖలు దిద్దుకుంటూ ప్రతి గ్రామ గ్రామాన కూడా శ్రీ స్వామివారి కోలాట బృందం ప్రజ్వరిల్లాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. జై శ్రీ వీరులమ్మ తల్లి.
జై శ్రీ వీరులమ్మ తల్లి.
ఓం.